జై శ్రీరామ్. ఆధ్యాత్మిక ప్రగతిలో నడిచే సోదర సోదరీమణులందరికీ Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. గీత ధారావాహికలో Astavakrageetaగురించి తెలుసుకుంటున్నాం. Astavakrageetaలో జనక మహారాజు ఆత్మనిష్ట బ్రహ్మనిష్ట గురించి ఎంత సులభంగా అలవర్చుకోవాలో చెప్పడం జరిగింది. మనందరం కూడా ఎంత సునాయాసంగా మనసుని నిగ్రహించుకోవచ్చో కూడా ఆయన మనకి తెలియజేశారు. ఇప్పుడు జనక మహారాజు చెప్పిన దానికి గురువుగారైనటువంటి అష్టావక్రులు ఏం చెప్తున్నారో విందాం. ఈ అధ్యాయంలో మనం వినబోయేది మొత్తం అష్టావక్ర గీతకే సారాంశం లాంటిది. క్రిందటి సంచికలో జనక మహారాజు మనకి చెప్పకనే చెప్పారు, సమస్తానికి కూడా కారణము మన కోరికలే, మన బంధాలే, మన ఆలోచన విధానాలే. ఎప్పుడైతే మనము వేటి వలన బంధాలలో చిక్కుపడుతున్నామో అది ఒక్క నిమిషం ఆలోచించి తెలుసుకుంటే వెంటనే ఆ బంధాల నుంచి, ఆ ఆలోచన నుంచి వెనక్కి వచ్చేయగలుగుతాము అంటూ చాలా చక్కగా చెప్పారు. అలాగే ఆత్మ గురించి మాట్లాడుతూ ఆత్మ శాంతి స్వరూపము, శాంతమే దాని యొక్క స్వరూపంగా ఉంది అంటూ చెబుతూ ప్రకృత్యా శాంతచిత్తోయ ప్రమాదాద్భావ భావన నిద్రితో బోధిత ఇవ క్షీణ సంసరణో హి సహ. సహజంగా వృత్తిరహితము, భావశూన్యం అలా ఉన్నటువంటి మనసుతో ఈ ప్రాపంచిక విషయాలపై ఎటువంటి ధ్యాస లేకుండా వచ్చిన సంఘటనలను, అంటే ఏవైనా సంఘటనలు జరుగుతూ ఉంటే చూస్తూ తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోతాడు. తప్పించుకోడు, ప్రాకులాడిపోడు, దానిలో తాదాప్యం చెందిపోడు. నిమిత్త మాత్రంగా సాక్షాత్తు మన పం పంచభూతాల్లాగా వాటి పని అవి ఎలా చేసుకుంటూ వెళ్ళిపోతున్నాయో ఆ విధంగా జ్ఞాని చేసుకుంటూ వెళ్ళిపోతాడు. ఎప్పుడైతే ఈ విధమైనటువంటి భావంలో ఉన్నాడో ఆయనకి నిద్రలో ఉన్నా మెలకుగా ఉన్నా, పని చేసినా చేయకపోయినా కూడా, ఫలితం వచ్చినా లేకపోయినా కూడా ఒక్కలానే ఉంటాడు. నేను నా మనస్థితి అలా ఉన్నాయి కాబట్టి నాకు మిత్రులతో కానీ సంపదలతో కానీ ఎలాంటి భావబాంధవ్యాలు లేవు. గురువర్య, విజ్ఞాతే సాక్షి పురుషే పరమాత్మని చేశ్వరే నైరాస్యే బంధమోక్షే చ నా చింత ముక్తయే మమ.
సర్వానికి సాక్షి అయినటువంటి పరమపురుషుని నేను గ్రహించగలిగాను. సమస్తంలో కూడా ఆ పరమేశ్వరుని ఎప్పుడైతే నేను దర్శించగలుగుతున్నానో నాలో ఇంకా భ్రాంతి ఎక్కడి నుంచి వస్తుంది? గురుదేవ, శరీర సంబంధమైన కోరికలు, మానసిక ఉద్రేకాలు, బుద్ధిలో భావ సంఘర్షణ జనితమైనటువంటి దుఃఖాలు, ఈ మూడింటి సమ్మేళనం నాకు లేనప్పుడు నాకు దుఃఖం ఎక్కడి నుంచి వస్తుంది? కాబట్టి నాకు అటు బంధాల మీద కోరిక లేదు, మోక్షం మీద కూడా కోరిక లేదు. నేను హాయిగా బాలునిలాగా స్వేచ్ఛగా ఉన్నాను. ఇప్పుడు నా వయసు ముదిమి వయసు కావచ్చు, కానీ నా మనసు పసిపిల్లవాడి మనసులా మారింది. యోగ వాసిష్టం కూడా సశాంతాంతఃకరణం గలిత వికల్ప స్వరూప సారమయ పరమ శమామృత తృప్తస్థిష్టతి విద్వాన్ నిరావరణ. భావ సంచలనం అణిగిపోతే శాంతి కాక ఇంకా ఏముంటుంది? నేను ప్రశాంతంగా ఆనందాన్ని, అమృతాన్ని పానం చేస్తూ ఉన్నాను అంటూ జనక మహారాజు చాలా చక్కగా స్పష్టంగా తన మనసులో ఉన్నటువంటి భావాన్ని చెప్పారన్నమాట. అయితే ఇదంతా వినేటువంటి జనక మహారాజు యొక్క భావాన్ని పూర్తిగా వినేటువంటి అష్టావక్రులు ఏమంటున్నారో విందాం. నిజానికి ఇంత చెప్పినా కూడా జనక మహారాజు ఇంకా తెలుసుకోవాల్సింది ఉందా అని మనకు అనిపిస్తుంది. కానీ గురువుగారు జనక మహారాజుకి ఇంకా ఆయన గురువుగారు కాబట్టి ఆయనకు తెలుస్తుంది ఇంకా ఏమేం చెప్పాలో, ఎక్కడ ఏ మెలకువలు ఇవ్వాలో. అలాంటి మెలకువలన్నీ కూడా ఇప్పుడు చెప్తున్నారు. ఇవన్నీ మళ్ళీ మనం విందాం. ఈ అధ్యాయం సత్యం ఏకం, అదే ఆత్మ బ్రహ్మం. నేను ముందుగానే మీకు చెప్పాను, Astavakrageetaఅష్టావక్రగీత మొత్తంలో అనంత భావగర్భితంగా అపూర్వ సందేశ సమన్వితంగా ఉన్నటువంటి అధ్యాయం ఇదే. ఇంచుమించుగా దీన్ని కనుక అర్థం చేసుకుంటే గీత యొక్క భావం పూర్తిగా అర్థమైపోతుంది. ఇందులో అష్టావక్రులు పదే పదే శ్రద్ధస్వ శ్రద్ధస్వ అంటూ చెప్పడం జరిగింది. శ్రద్ధస్వ అంటే విశ్వాసముంచు. ఒకటి, తాను చెప్పే మాట మీద విశ్వాసం ఉంచమని. రెండోది, తాను నమ్మిన సత్యం మీద విశ్వాసం ఉంచమని. మూడవది, ఆత్మ భగవత్ స్వరూపము అనేటువంటి నమ్మకాన్ని పూర్తిగా ఉంచుకో అని అనేక విధాలుగా అర్థం వచ్చేట్టుగా శ్రద్ధస్వ శ్రద్ధస్వ అని పదే పదే శిష్యుడికి చెప్పారు. జనక మహారాజా, యథా తదోపదేశేన కృతార్థ సత్త బుద్ధిమాన్ అజీవమపి జిజ్ఞాసు పరస్తత్ర విముహ్యతి.
సత్యాన్ని అన్వేషించేవాడికి వాడు సత్వగుణ ప్రధానుడైనప్పుడు ఆత్మతత్వాన్ని ఏ విధంగా చెప్పినా కూడా చాలా సులభంగా గ్రహిస్తాడు. ఈ తత్వజ్ఞానం మీద రుచి లేని వారికి వారి జీవితం అంతా ప్రయత్నించినా కూడా వారికి అర్థం కాదు. ఎందుకంటే వాటికి వారికి వాటి మీద అభిలాష లేదు అంటూ ఆయన మొదలెడుతూనే మోక్షో విషయ వైరస్యం బద్ధో విషయకోరస ఏతావదేవ విజ్ఞానం ఏతేచ్ఛసి తదా కురు. విషయభోగాలపై విరక్తే ముక్తి. ఎంత స్పష్టంగా చెప్పారు, క్లుప్తంగా అర్థమయ్యే భాషలో. విషయభోగాలపై విరక్తియే ముక్తి, విషయ వాంఛలే బంధము, ఇదే నిజమైనటువంటి జ్ఞానము. ఇది తెలుసుకుని నీ ఇష్టం వచ్చినట్లుగా ఉండు. ఈ మాట చెప్పింది అష్టావక్రులైన జనక మహారాజుకు చెప్పినప్పటికీ మనందరికీ కూడా పూర్తిగా వర్తిస్తుంది. మనం అతిగా మోహావేశాలకి లోనైనా, అక్కర్లేని వాటి కోసం ప్రాకులాడినా, మితిమీరిన బంధాల్ని పెంచుకున్నా మనకు వచ్చేవి బాధలే. కాబట్టి ఓ జనక మహారాజా, నువ్వు ఎప్పుడు ఏ పని చేసినా విషయ భోగాలు విషయ వాంఛలకి దూరంగా ఉండు. ఆ తర్వాత నీ ఇష్టం వచ్చేట్టుగా వాటి గురించి తెలిసి నీకు ఇష్టం వచ్చిన రీతిలో నీవు గడపవచ్చు అంటూ స్పష్టంగా చెప్పారు. కృష్ణ భగవానుడు కూడా ఇది తే జ్ఞానమాఖ్యాతం గుహ్యత్ గుహ్యతరం మయా విమృశ్ విమృశ్యైతదేశేషేణ యథేచ్ఛసి తదా కురు అంటూ ఆయన చివరిలో చెప్పారు. గుహ్యమైన జ్ఞానం ఇదే. నేను చెప్పిందంతా శ్రద్ధగా విని మననం చేసుకుని నీకు నచ్చిన రీతిలో వ్యవహరించు అంటూ ఆయన చెబుతూ ముగించారు. అన్నీ తెలుసుకుని దానిని బట్టి నడువు అని చెప్పడం అన్నమాట. శంకర భగవత్పాదులు కూడా మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయో బంధాయ విషయాసక్తం ముక్త్యై నిర్విషయం స్మృతం. బంధమోక్షాలు రెండింటికి మనస్సే కారణము. కాబట్టి వాటిని శాంతపరిస్తే వాటిని శాంతపరిచిన వారు జ్ఞానులే అవుతారు అని ఆయన స్పష్టంగా చెప్పారు. త్వం దేహో నతే దేహో భోక్త కర్త న వా భవాన్ చిద్రూపోసి సదా సాక్షి నిరపేక్ష సుఖం చర. జనక మహారాజా, అసలు శరీరమే నీవు కావు, శరీరం నీది కాదు, నీవు కర్తవు కావు, భోక్తవు కావు. కాబట్టి ఎప్పుడైతే ఇలా ఆలోచించావో చాలా సుఖంగా ఉంటావు అంటూ అష్టావక్రులు జనక మహారాజుకి మెలకువలు చెప్తున్నారు. వచ్చే సంచికలో ఇంకా ఏం చెప్తున్నారో విందాం. ఇప్పటికి స్వస్తి. జై శ్రీరామ్.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.